ఇద్దరూ 5 ఏళ్ల వయసులో అరంగేట్రం చేశారు. sridevi బాలనటిగా కందందురై అనే సినిమాతో 4 ఏళ్ల వయసులో తెరంగేట్రం చేశారు. అలాగే michael jackson కూడా 5 ఏళ్ల వయసులోనే మొదటిసారి స్టేజ్ ఎక్కి డాన్స్ ప్రదర్శన చేశారు. ఇద్దరి కెరీర్ని ముందే నిర్ణయించింది తల్లిదండ్రులే. శ్రీదేవిని హీరోయిన్గా చేయాలని తీవ్రంగా ప్రయత్నించింది ఆమె తల్లి రాజేశ్వరి యాంగర్. చిన్న వయసు నుంచే ఆమె కెరీర్ని ప్లాన్ చేసేసింది. ఇకపోతే michael jackson తండ్రి అయితే ప్రాక్టీసుకి ఎట్టి పరిస్థితుల్లో రావాలని కొడుకును ఆదేశించాడు. దగ్గరుండి మరీ తన కార్యక్రమాలకు తీసుకువెళ్లేవాడు. అలాగే ఎప్పుడైనా మైకేల్ బద్దగిస్తే తెగ కొట్టేవాడట. ఇద్దరూ 13 ఏళ్ల ప్రాయంలో పూర్తి స్థాయిలో లాంచ్ అయ్యారు. sridevi బాలచంద్ర దర్శకత్వంలోని మూండ్రు ముడుచు సినిమాతో పెద్ద సినిమాలోకి తెరంగేట్రం చేసేటప్పటికీ ఆమె వయస్సు 14 ఏళ్లు. అలాగే జాక్సన్ కూడా మొదటిసారి అంతర్జాతీయ స్టేజ్పై తన విన్యాసాలను ప్రదర్శించడం మొదలుపెట్టింది 1971. అప్పటికి అతని వయస్సు సరిగ్గా 13 సంవత్సరాలు. ఇద్దరూ ముక్కుకి సర్జరీ చేయించుకున్నారు. sridevi యుక్త వయసుకి వచ్చాక తన ముక్కు నచ్చక ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంది. అదే బాటలో మైకేల్ కూడా తన నల్లటి ముక్కు నచ్చక ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడు. ఇద్దరూ మంచి డాన్సర్లే. డాన్స్లో sridevi గురించి చెప్పాలంటే ఆమె డాన్స్ చూడ్డానికే అప్పటి తరం ప్రేక్షకులు థియేటర్లు పాటల మధ్యలో ఆగిపోయి వెయిట్ చేసేవారు. ఇకపోతే michael jackson ప్రపంచ డాన్స్ని మలుపులు తిప్పిన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఇద్దరికీ 2 సార్లు పెళ్లిళ్ళు అయ్యాయి. sridevi మొదటిసారి మిథున్ చక్రవర్తిని రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. ఆ తరువాత జరిగిన వివాదాలతో ఆమె చాలా కాలం ఒంటరిగా గడిపారు. తరువాత మళ్లీ boney kapoor ని పెళ్లి చేసుకున్నారు. ఇకపోతే michael jackson Debbie Rowe, Leila Marie Plessy వీరిని పెళ్లారారు. ఇద్దరు కోర్టు కేసుల్లో ఆస్తి మొత్తాన్ని పోగొట్టుకున్నారు. sridevi తల్లి చనిపోయాక చెల్లెలితో వచ్చిన గొడవల వల్ల ఆస్తి మొత్తాన్ని కోర్టు కేసుల్లో కోల్పోయింది. ఇకపోతే michael jackson విడాకులు, పిల్లలపై అత్యాచారం కేసులో వివాదాల వల్ల డబ్బు పోగొట్టుకున్నారు. ఇద్దరూ అనవసరమైన వివాదాల్లోకి ఇరికించబడ్డారు. sridevi తన తల్లిదండ్రిని డాక్టర్ల నిర్లక్ష్యం వలన పోగొట్టుకోవడం, ఆ తరువాత ఆస్తిని పోగొట్టుకోవడం, అనవసరమైన వివాదాల్లోకి ఇరికించబడడం జరిగింది. అలాగే మైకేల్ పిల్లలతో ఆడుకుంటున్న ఫోటోని తీసి దాని మీద అనవసరమైన వివాదాల్లోకి కోర్టు దాకా తీసుకెళ్లారు. చావులో కూడా ఒకే విధంగా కన్నుమూశారు. ఇద్దరు ఉన్నట్టుండి కుప్పకూలి కన్నుమూశారు. michael jackson డాన్స్ ప్రాక్టీస్ హాల్లో పడి కాసేపటికి కన్నుమూశారు. sridevi బాత్రూమ్ టబ్లో పడి కన్నుమూసింది. ఇద్దరూ గుండెపోటు వల్లనే చనిపోయారు అని మొదట అనుకున్నారు.
మందులే చంపేశాయి అంటారు. ఇద్దరి విషయంలో కూడా మోతాదుకు మించి తీసుకున్న మందులు, అవి కూడా తమ అందాన్ని కాపాడుకోవడానికి తీసుకున్న మందులే కారణమని అంటారు. ఇద్దరి మరణం కూడా ప్రజల్లో ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.